క్యాన్సర్ ముక్త జిల్లాగా మారుద్దామని చినజీయర్ స్వామి అన్నారు. ఉమ్మడి వరంగల్ను క్యాన్సర్ ముక్త జిల్లాగా మారుద్దామని త్రిదండి రామానుజ చినజీయర్ స్వామి పిలుపునిచ్చారు. వరంగల్ జిల్లా దామెర క్రాస్ రోడ్లోని ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్లో ప్రతిమా ఫౌండేషన్, వికాస తరంగిణి, ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాన్ని చినజీయర్ స్వామి ప్రారంభించి మాట్లాడారు. క్యాన్సర్ను తొలి దశలోనే గుర్తించడంతో నివారణ సాధ్యపడుతుందన్నారు. ఏడాది పాటు ఉచిత శిబిరాన్ని నిర్వహించడం శుభ పరిణామమన్నారు. స్క్రీనింగ్ పరీక్షలపై ప్రజల్లో పూర్తి స్థాయిలో అవగాహన కలిగించాల్సిన బాధ్యత వికాస తరంగిణి తీసుకోవాలని సూచించారు. డైరెక్టర్లు తిప్పని అవినాష్, మద్ది రాహుల్, ప్రతీక్, సుమిత్ర, అశ్విని, వికాస తరంగిణి కేంద్ర కమిటీ సభ్యులు భవానీ ప్రసాద్, భాస్కర్ రావు, రమేష్ గుప్తా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చిన్నపిల్లలు దాన్ని అలవాటు పడుతున్నారు. మన దుకాణాలు అన్నీ అలాంటివి అమ్ముతున్నాయి. మనం ప్రారంభించింది ఇక్కడ వరంగల్లోనే కనుక ఇప్పుడు ఈ ఉచిత వైద్యాన్ని కూడా ఇక్కడ వరంగల్లోనే ఆరంభించాలి అని డాక్టర్ గారు చేసినటువంటి ఆ సూచన సంకల్పం వెంటనే మా ప్రోగ్రాన్ని మార్చుకొని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం వెళ్ళాల్సిన ఆశ్రమానికి ఇప్పుడు మేము సాయంకాలానికి ఇక్కడి నుంచి మళ్ళీ మాకు ఆరు గంటల సేపు మళ్ళీ ప్రయాణం ఉంది. అయినప్పటికీ కూడా we are ready for that because సమాజపు ఆరోగ్యాన్ని, మన జిల్లాకి ఒక ఘనతని, ముఖ్యంగా వరంగల్ జిల్లాకి ఇలాంటి ట్రీట్మెంట్ ఏడాది పాటు క్యాన్సర్ అవగాహన, అన్ని అవయవాలకి సంబంధించినటువంటి క్యాన్సర్ సంబంధించిన అవగాహన సమాజంలో కలిగించి దానికి తగినటువంటి పరీక్షలు చేయించి దానికి తగినటువంటి ట్రీట్మెంట్ చేయించాలనే సంకల్పం ఇంతవరకు మన భారతదేశంలో ఎక్కడా జరగలేదు. అది మొదటిసారి మన ఈ ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆరంభం చేస్తోంది.